MP Vaddiraju ఇల్లందులో మున్సిపల్ ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్ రెండేళ్ల పాలన అధ్వానంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా పాలకులు నెరవేర్చడం లేదని B R S parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం పూర్తిగా కుంటుపడిపోయిందని, రైతులు, కార్మికులు, మహిళలు, యువత, విద్యార్థులతో పాటు అన్ని వర్గాల ప్రజలు రేవంత్ రెడ్డి పాలన పట్ల అసహనంతో ఉన్నారన్నారు. ఇల్లందు మున్సిపల్ ఎన్నికలలో C P I, C P M, C P I M L mass లైన్తో పొత్తు కుదరడం పట్ల ఎంపీ రవిచంద్ర సంతోషం వెలిబుచ్చారు. మిత్రులతో తిరిగి ప్రయాణం రాస్తుండడం ఆనందదాయకరమన్నారు. ఈ పొత్తు కుదరడానికి కృషి చేసిన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఆర్జేసీ కృష్ణ, పార్టీ నాయకులు దిండిగల రాజేందర్, రఘునాథ్, లక్కినేని సురేందర్, ధన్ సింగ్, హరిసింగ్, జేకే శ్రీనివాస్ తదితరులను ఎంపీ రవిచంద్ర అభినందించారు. ఈ సందర్భంగా ఇల్లందు బీఆర్ఎస్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ఎంపీ రవిచంద్ర విలేకరులతో మాట్లాడుతూ కేసీఆర్ రాష్ట్రాన్ని సాధించి పెట్టడమే కాక అన్ని రంగాల్లో గొప్పగా అభివృద్ధి చేశారని, దేశంలో అగ్రగామిగా తీర్చిదిద్దారన్నారు. కాంగ్రెస్ నాయకులు అలవి కాని హామీలెన్నో ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారని ఎంపీ వద్దిరాజు మండిపడ్డారు. వృద్ధాప్య పెన్షన్లకు నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్న వాగ్దానాన్ని నెరవేర్చలే. రైతు బంధు పదిహేను వేల రూపాయలకు పెంచకపోగా సక్రమంగా ఇవ్వట్లేదని, ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం మాట అటకెక్కిందని ఆయన విమర్శించారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తూ పనికిమాలిన ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి ఇంటి గోడకు నోటీసులు అంటించి పోవడం దుర్మార్గమని ఎంపీ రవిచంద్ర చెప్పారు. కేసీఆర్ పాలనలో హైదరాబాద్ జిల్లాలో ఇల్లందు నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి చెందాయని ఎంపీ రవిచంద్ర వివరించారు. అన్ని వర్గాల ప్రజల సంపూర్ణ మద్దతుతో మున్సిపాలిటీలోని అన్ని వార్డుల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందన్న ఆశాభావాన్ని ఎంపీ వద్దిరాజు వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో C P I, C P M, C P I M L mass line నాయకులు సాధన, నబీ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
దానికి ఒక మరకలు అంటించి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలని, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు దొరికిపోయి ఓటుకు నోటు దొరికిపోయినప్పుడు ఆయన ఎట్లయితే అరెస్ట్ చేస్తే ఎట్లయితే ఫీల్ అయ్యి దాన్ని అదే కక్షగా పెట్టుకొని మిమ్మల్ని కూడా మేము వేస్తాం ఏదో విధంగా అని చెప్పేసి పలు రకాలుగా ప్రయత్నం చేస్తూ అవసరమైనప్పుడల్లా డైవర్ట్ చేసుకుంటూ వస్తున్నాడు రాజకీయాల్లో. తను ఇచ్చిన హామీల పట్ల లేదు శ్రద్ధ, రైతుల పట్ల లేదు, విద్యార్థుల పట్ల లేదు, ఆటో కార్మికుల పట్ల లేదు, వాళ్ళు ఇస్తున్న హామీలు లేవు. సోదరిమణులకు రెండు వేల రూపాయల నుంచి పెన్షన్ ఇస్తా అన్నారు, మా సోదరిమణులకు అందరికీ నాలుగు వేలు పెన్షన్ పెంచుతా అన్నారు, లేదు. రైతు బంధు పదిహేను వేలు చేస్తా అన్నారు, దాని గురించి లేదు. రుణమాఫీ ఏకకాలంగా రెండు లక్షలు మొత్తం అందరూ చేస్తాను, యాభై నలభై తొమ్మిది వేల కోట్లు ఉంటే దాన్ని ఇరవై మూడు వేల కోట్లకే ఆపేశారు, దాన్ని అసలు కంప్లీట్గా బంద్ పెట్టారు. రుణమాఫీ రైతు బంధు ఇవ్వడమే లేదు.
అప్పుడప్పుడు ఇస్తున్నారు. ఇవన్నీ ఇక కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అయితే ఇస్తా అని చెప్పి అసలు కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. ఆల్రెడీ మా సోదరి మరి బాకీ కార్డులు పంచే ఉంటారు. ఇక్కడ ఒక్కొక్క ఇంటికి వెళ్తే ఒక్కొక్కరికి వేల వేల కోట్లు, వేల వేల అప్పులు ఉన్నది బాకీ ప్రభుత్వం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు హామీలు ఎందుకు ఇస్తారు ప్రభుత్వం అధికారంలో రావాలని, ఇది ఖచ్చితంగా నిర్వర్తిస్తాం మేము అని చెప్పేసి చెప్తే ఎవరు నమ్మకపోగా భద్రాచలం వెళ్ళి రామ రాముడి మీద ఒట్టు పెట్టి, యాదగిరిగుట్టకి వెళ్ళి యాదాద్రి లక్ష్మణస్వామి మీద ఒట్లు పెట్టి, ఎక్కడికి వెళ్తే అక్కడ ఓట్లు పెట్టి, ఇది బాకీ కార్డులు, వారంటీ కార్డులు, నమ్మకపోతే గ్యారంటీ కార్డులు, దేవుళ్ళ మీద ఒట్లు కూడా పెట్టారు. ఏం చేస్తున్నారు? ఆ ఓట్లు దేవుళ్ళు పరిశీలిస్తారు, మీకు తగిన శాస్తి ప్రజలు బుద్ధి చెప్తారు. మొన్ననే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా ప్రజలు బుద్ధి చెప్పారు. అధికారంలో ఉన్న పార్టీకి ఎప్పుడైనా నైంటీ పర్సెంట్ సీట్లు రావడం కా కామన్, సర్వసాధారణం.